ఆదికాండం 11వ అధ్యాయంలో చూస్తే భూమి అంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకడితో ఒకడు మాట్లాడుకునిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికుండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందము రండని మాట్లాడుకునిచుండగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచి ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు గనక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకునెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అను పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. బైబిల్ గ్రంథం ఎవరో ఊహించి రాసింది కాదు. 40 మంది చేత పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 20, 21 వచనాలు చూస్తే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చని బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఆదికాండం రాసింది మోషే గారు. మోషే గారు ఆ యొక్క సంఘటనను పరిశుద్ధాత్ముని సహాయంతో వ్రాయగలిగారు. ఇరాన్ దేశంలో పురావస్తు శాస్త్రవేత్తలు త్రవ్వకాలలో ఒక టాబ్లెట్ కనుగొన్నారు. ఇది నెబుకెద్నెజరు కాలం నాటిది. ఆ టాబ్లెట్ మీద కుడి ప్రక్క నెబుకెద్నెజరు కనబడతాడు, ఎడమ ప్రక్క ఒక కట్టడం కనబడుతుంది. దాని కింద ఒక స్క్రిప్ట్ కూడా రాసి ఉంది. దానిని డీసైఫర్ చేసి చూస్తే ఇది బాబేలు గోపురం. దాని గురించి నెబుకెద్నెజరు రాజు ఒక టాబ్లెట్ మీద వ్రాయించాడు. ఇది బైబిల్లో వ్రాయబడినది మాత్రమే కాదు, బైబిల్ బయట దొరికిన ఆధారం. దానిని డీసైఫర్ చేసిన తర్వాత ఆ స్క్రిప్ట్లో ఏమని రాయించాడంటే, మా పితరులు బాబేలు గోపురం కట్టాలనుకున్నారు కానీ కట్టలేకపోయారు అని వ్రాయించాడు. బైబిల్ గ్రంథంలో దాగి ఉన్న సత్యాలకు అన్ని ఆధారాలు మన కళ్ళ ముందు ఇప్పటికీ కనిపిస్తూ ఉన్నాయి. మనము ఆరాధించేది జీవము గల దేవుణ్ణి అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.